హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేనైతే మిషన్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వారం ఇరవై రోజుల కంచెలు మిషన్ కుట్టలే కదా, మిషన్ అయితే కుడుతున్నా. జాకెట్లు అయితే ఐదు జాకెట్లు కట్ చేసుకొని పెట్టుకున్నా. దారాలు అయితే ఒకటి ఉన్నాయి, ఒకటి లేవు. బ్లౌజులు అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు బ్లౌజులకు దారాలు ఉన్న బ్లౌజ్ మాత్రమే కుడుతున్నా, ఎందుకంటే దారాలు మళ్ళీ ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి, మా అందుబాటులో అయితే దారాలు ఉండవు. ఇగో నేనైతే ఇప్పుడు బ్లాక్ బ్లౌజ్ అయితే కుడుతున్నా. ఈ మెరూన్ బ్లౌజ్ అయితే కుట్టేసిన ఇప్పుడు, ఎందుకంటే వాటికి కూడా కుడదామని చూస్తాను కానీ దారం అయితే లేదు, కలర్ సేమ్ కలర్ దారాలు అయితే లేవు. ఇక మనకి ఎన్ని ఉన్నా కొన్ని కొన్ని దారాలు అయితే కలవవు కదా, అందుకే దారాలు అయితే లేవు. ఇక ఒక జాకెట్ అయితే కంప్లీట్ అయింది, దీన్ని అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. ఇగో లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నా. ఇగో నేనైతే ఈ విధంగా లైనింగ్ అయితే అటాచ్ చేసుకుంటా ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా అటాచ్ చేసుకుంటారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇట్లా మనకు చక్కగా వస్తుందా లేదా అని చూసుకుంటా కుట్టు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ కదా. మళ్ళీ ఇవి సిల్క్ చీరలు జారిపోతూ ఉంటుంది క్లాత్. నేనైతే ఈ విధంగా చాలా జాగ్రత్తగా చూసుకుంటా కుడతా. మీరు ఏ విధంగా కుడతారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, ఓకేనా? బాయ్.